Avanigadda నియోజకవర్గంలోని నాగాయలంక మండలం బి కొత్తపాలెం గ్రామంలో vangaveeti mohan Ranga విగ్రహ ఆవిష్కరణ జరిగింది. కొన్ని వేల మంది ప్రజల సమక్షంలో ఈ విగ్రహ ఆవిష్కరణ జరిగింది. ఈ విగ్రహ ఆవిష్కరణకు మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు vallabhaneni బాలశౌరి గారు, వంగవీటి రాధాబాబు గారు, అలానే కాపు నాయకులు వేల మంది ప్రజల సమక్షంలో ఈ విగ్రహ ఆవిష్కరణ చాలా ఘనంగా జరిగింది. ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, అలానే కామెంట్ అయితే చేయండి, అలానే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. vangaveeti mohan Ranga గారు నేటికి స్వర్గీయులై నలభై మూడు సంవత్సరాలైనా కానీ నేటికి ప్రజల గుండెల్లో శాశ్వతంగా ఉన్నారంటే ఆయన నాయకత్వం కానీ, ఆయన ఆయన మంచితనం కానీ, ఆయన సేవాగుణం కానీ ఎంత గొప్పదో మనమైతే అర్థం చేసుకోవచ్చు. మీరేమంటారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, అలానే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి.
పార్లమెంట్ సభ్యులు మరి మన పెద్దల నాయకులు మరి ఇప్పుడు మన పెద్దలు Janasena మన ఎంపీగా బాలశౌరి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
దయచేసి స్వచ్ఛ vangaveeti mohan Ranga గారి యొక్క విగ్రహ ఆవిష్కరణకి ఇక్కడికి విచ్చేసినటువంటి వారి కుమారుడు సోదరుడు రాధాబాబు గారు, వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది పెద్దలు, ఇక్కడికి వచ్చేసినటువంటి రంగా గారి అభిమానులందరూ కూడా మొట్టమొదటిగా నా హృదయపూర్వక నమస్కారం.
మీ అందరికీ తెలుసు, ఏ వ్యక్తి అయినా సరే, ఒక నిమిషం, మీ అందరికీ తెలుసు, ఏ వ్యక్తి అయినా సరే చనిపోయిన తర్వాత ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఇంత అభిమానం పోగలాలి అంటే ఆ వ్యక్తికి ఎంతో దమ్ము ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి అయి ఉండాలి. ఆ వ్యక్తి vangaveeti mohan Ranga గారు అని చెప్పే సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాను. విజయవాడ లయోలా కాలేజీలో చదువుకునేటప్పుడు ఆ రోజుల్లో ఆయన శాసనసభ్యులుగా ఉండి, తర్వాత ఆయన గురించి మేము వింటా ఉంటుంటే అలాంటి రాజకీయ నాయకుడు కావాలి అని చెప్పేసినటువంటి ఆలోచన నాకు ఆ రోజే వచ్చింది అని చెప్పేసి సందర్భంగా మీకు మనం చేస్తాం. రాజకీయం అంటూ చేస్తే దమ్ము ధైర్యం చేయాలి. ఆ దమ్ము ధైర్యం ఈ రాష్ట్రంలో ఎవరి దగ్గరైనా మనం నేర్చుకోగలుగుతామంటే అది vangaveeti mohan Ranga గారి దగ్గర నుంచి నేర్చుకోగలుగుతా ఉన్నాం. చాలా మంది చాలా మంది పుడతా ఉంటారు, ఎమ్మెల్యేలు అవుతుంటారు, ఎంపీలు అవుతుంటారు, మంత్రులు అవుతుంటారు, చనిపోతూ ఉంటారు. కానీ ఒక చరిత్ర సృష్టించిన వ్యక్తి vangaveeti mohan Ranga గారు అని చెప్పి సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాం. ఆయన ఆ రోజులో మీ కాలేజీలో ఉన్నప్పుడు వింటా ఉంటుంటే కార్మికుడు కానీ లేదా ఏదైనటువంటి ఒక బీసీ వ్యక్తికి కానీ ఒక ఎస్సీ వ్యక్తికి కానీ ఒక అన్యాయం జరిగింది అంటే ప్రశ్నించేటువంటి ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి vangaveeti mohan Ranga గారు. మీ అందరికీ తెలుసు, ఎక్కడైతే అన్యాయం జరిగిందో, ఎక్కడైతే ప్రశ్నిస్తాడో ఆ వ్యక్తి యొక్క గ్రామంలో ఆ యొక్క వ్యక్తి యొక్క హీరోయిజం సపరేట్ గా ఉంటుంది అనేటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఆ వ్యక్తి రాజకీయంగా సమర్థవంతంగా ఒక అన్యాయాన్ని ఎదుర్కొనేటువంటి వ్యక్తి మరి vangaveeti mohan Ranga గారు. మరి ఈరోజు మనం చూస్తా ఉన్నాం రాజకీయాల్లో, కానీ అలాంటి వ్యక్తి వచ్చి మళ్ళా రాజకీయం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి పల్లెలన్నీ కూడా ఇప్పుడు కూడా కోరుకుంటున్నాయంటే మరి ఆయన వ్యక్తిత్వం ఎంత గొప్పదో మనం ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి నేను చెప్తా అక్కడ కోరుతా ఉన్నాను. ఈ ఈ Andrapredesh లో చనిపోయిన తర్వాత కూడా విగ్రహాలు పెట్టేటువంటి వ్యక్తులు నేను ముగ్గురిని చూశాను. ఒకటి vangaveeti mohan Ranga గారిని, తర్వాత ఎన్టీ రామారావు గారిని, అలాగే రాజశేఖర రెడ్డి గారు. అలాంటి వ్యక్తుల్లో మరి రంగా గారు కూడా ఉండటం, ఆయన చూసి ఈ ప్రధానికంగా కూడా ఆయన చరిత్ర నేర్చుకోవడం, ఆయన గురించి వినడం అంటే అది చాలా సంతోషకరమైనటువంటి విషయంగా నేను భావిస్తా ఉన్నాను. మరి రాధాబాబు గారిని ఇందాక చిన్నుబాబు అని చెప్పాడు. రాధాబాబు గారిని త్వరగా రంగా గారి యొక్క ఆత్మ శాంతించాలంటే రాధాబాబు తిరిగి చట్టసభలోకి రావాలి అని చెప్పేసి ఆయన ఎక్కడి నుంచి కంటెస్ట్ చేస్తాడో, ఎలా కంటెస్ట్ చేస్తాడో అది ఆయనకే తెలిసినటువంటి విషయం. కానీ ఒక మంచి ప్రజాసేవకుడుగా ఆయన కుమారుడుగా ఉండటం మీ అదృష్టం. తప్పకుండా రానున్నటువంటి రోజుల్లో మీరు చట్టసభల్లోకి వస్తే ఈ ప్రజానికం అందరూ కూడా మిమ్మల్ని హర్షిస్తారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు మనం చేసుకుంటూ, మరి ఇలాంటి విగ్రహావిష్కరణ కోసం మీ అందరికీ తెలుసు, ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క చోట పెట్టాలంటే చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కానీ ధైర్యంగా మీరు అందరూ విగ్రహాలు పెట్టండి. ఆ పర్మిషన్ ఇప్పించడానికి కానీ మిగిలినటువంటి విషయాలకి ఏదైనా చేయడానికి కానీ నేను కూడా ఉంటాను మీ ఎమ్మెల్యే కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం మరొకసారి ఆ రోజు పిరికి పంటలు రంగా గారిని ఎదుర్కోలేక ఆయన చంపగలగటం చాలా సులువు చంపారు. కానీ ఆయన మీద ఉన్న అభిమానాన్ని, ప్రేమని ఎవరు తుడిపేయలేరు. మరి ఈ తెలుగు జాతి బతికున్నంత కాలం రంగా గారు ప్రతి ఒక్కరి పేద ప్రజానికంలో గుండెల్లో చిరస్థాయిగా ఉంటారనేటువంటి విషయాన్ని మనం మరి ఈ చక్కటి కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి చిట్టిబాబుని అలాగే మిగిలిన సోదరులందరినీ కూడా అభినందిస్తూ మరి ఒకసారి మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.